మీరు మార్గము కావలగిన పోయి రావయ్యా, కాలాతీతమైనది కదా, పోయి రమ్ము.
దేవి, నేను పోయి ఇందెందైనను నీరు దొరుకుదనేమే పోయి వత్తును. అంతదనుక నీవి బ్రహ్మచారి క్షేమం మరచియుండుము దేవి.
అట్లే
అమ్మా చంద్రమతీదేవి, నీ పతి ఇంకను రాలేదుగా తల్లి?
అయ్యా, నా పతి బయలుదేరినాడు మీద నాయన.
లేనే లేదమ్మా, నేను చచ్చుటకైనా ఎడమే లేదు. అటు చూడు తల్లి. అయ్యయ్యో, ఇది ఎక్కడ వడగాలి తల్లి? సుర సుర బ్రహ్మాండముల్గాల్పగా తొడగా చేటల తోడని పుకడము దుర్పారగా పట్టుచూ. అమ్మా, తడిలేదింతయు నాల్కపై
ఓర్చుకొనుము నాయన,
కడుపులోనం చిచ్చు ముట్టించినక్కడర మంటలు.
ఓర్చుకొనుము నాయన.
కడుపులోనం చిచ్చు ముట్టించినక్కడర మంటలు. అమ్మా, పొంది ఉండవిక అమ్మా, పొంది నుండవిక నా ప్రాణపులి వేదన.
అయ్యా నక్షత్రేశ్వర, ఓర్చుకొమ్ము నాయన. జరా పీడితుని తల్లి పుత్ర దుఃఖము అనుభవింపకుండునుగాక.
ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావలగినమ్మా చెప్పు తల్లి.
ఓర్చుకొనుము నాయన.
కాళ్ళు కదుములు కట్టి పచ్చి పుండు వలె ఉన్నవి. అమ్మా,
అయ్యా,
నేనిప్పుడు బ్రతికే ఉన్నానా తల్లి?
స్వయముగా చక్కగా మాట్లాడుతున్నావు కదా నాయన.
అమ్మా, నిజమే చెప్పు తల్లి, నేను బ్రతుకున్నానా లేదా?
అవునయ్యా, అవునయ్యా, బ్రతికే ఉన్నావు నాయన.
ఓహో, అందుకే నేను ఆకలి వేయుచున్నది.
కరుణామయులెవ్వరును, కరుణామయులెవ్వరును ఈ పనులని పిన్న పాపలు రక్షింపరుగా. ఎక్కడ లేరు?
దీనజన రక్ష దక్షులు ఎక్కడ లేరే. ఏ దుఃఖపు నట్టేటను పడి ఏడ్చు ఏ నిసముల కాపాడా ఎక్కడ లేరే. పుట్టించు వాడెట్టో భట్టగా మానున అనడ పల్కే నిక్కు బల్బైన పట్టణ నమో పట్టణ నమో కాటకంబయే పట్టణము కాటకంబయే నసలు పల్బోలునే మేమిటో. పరమేశ్వర పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగను మామో జగదేశ, దయగను మామో జగదేశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఇంటి దయచూపువా తండ్రి, మమ్మ కరుణింపువా స్వామి. పరమేశ్వర పలు బాధలతో గతితో చకని, పలు బాధలతో గతితో చకని, శరణము వేడితి పురాణ పురుష. పలు బాధలతో గతితో చకని, శరణము వేడితి పురాణ పురుష. పాప చిరతనం తలచని మాకిలం బాధలు పాలైతే మెదినే కుమారం. పాప చిరతనం తలచని మాకిలం బాధలు పాలైతే మెదినే కుమారం. బాధలు పాలైతే మెదినే కుమారం. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఇంటి దయచూపువా తండ్రి, మమ్మ కడుపువా స్వామి.
ఆకలి బాధకు ఓర్వలేని పసివాని కావు మయ్యో. పార్వతీ కైలాస నివాస పన్నగేంద్ర భూష. ఆకలి బాధకు ఓర్వలేని పసివాని కావు మయ్యో. పార్వతీ కైలాస నివాస పన్నగేంద్ర భూష. పసివాని కావు మయ్యా, ఆకలి తీర్చుమయ్యా. పసివాని కావు మయ్యా, ఆకలి తీర్చుమయ్యా. దేవా రావా, దేవా రావా, దేవా. దేవా దేవా. నాయనా, మనకు నేడే దైవం ప్రసాదించిన భోజనమయ్యా, తీసుకోను నాయన.
అవునమ్మా. అమ్మా చంద్రమతి, నాకు కాస్త నీరు ద్వారకము కావలయునమ్మా.
శ్రీతులు గౌరవనీయులు కళ.